Friends, ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో శాంతా క్లారాలో ఉన్నటువంటి SPROUTS farmers market చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇక్కడ దీంట్లో మిగతా మాల్స్లో మాదిరిగా బట్టలు అవి అటువంటివి ఏమి ఉండవు. ఎక్స్క్లూజివ్గా ఈ మన ఎటబుల్స్, వెజిటబుల్స్, తర్వాత నట్స్, సీడ్స్ ఇటువంటి అన్నీ ఉంటాయి. తగ్గాను ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. Protein packed snacks $10, 9. మొక్కలు ఇవన్నీ. ఒక బొకే $25, ఒక బొకే $25. ఈ మొక్కలు చూడండి, $20 అంటే ఒక్కొక్క మొక్క. Baker fresh daily and stores, daily stores అంటే ఎక్కువ మోస్ట్లీ ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఇవన్నీ అంతా food items, majority food items. ఎంత ఆర్గనైజ్గా పెట్టారు చూడండి. బిల్డింగ్ ప్రోటీన్ సైడ్ అంతా ఇదంతా protein packed food, fresh meals to go, cheese, salads, beverages, pastries. Wow, అక్కడ మీట్స్ ఇప్పుడు వద్దులేండి. గత వీడియోస్లో కొంతమంది ఫ్రెండ్స్ మీట్ అది వద్దులే చూపించద్దు అన్నారు, అందుకని అది చూపిస్తాను. ఇవన్నీ ప్రోటీన్ సంబంధించిన ఇది బిగినింగ్లో ఉంది కాబట్టి మీట్ సెక్షన్ జస్ట్ ఒక గ్లాన్స్, ఎక్కువ దాని గురించి మాట్లాడకుండా చూపించుకుంటూ వస్తాను. అంతా కూడా మీట్ సెక్షన్, ప్యాక్డ్ మీట్ బిగినింగ్లో ఉంది. The different varieties of meats అన్నమాట. ఇక్కడ కూడా మామూలు ఈ వైన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. farmers market కదా, అక్కడి నుంచి తయారైన వైన్స్.
మళ్ళీ క్యాబేజీ లాంటివి. అబ్బా! మిరపకాయ చూడండి ఎంత ఉందో. ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇవి మన క్యాప్సికమ్లు? 1, 2, 3, 4. 4 colours capsicum. ఇది చూడండి radish red colour.
Julia, phone call line 1. Julia, phone call line 1.
Broccoli, radish, beetroot. ఒక చోట బీట్రూట్ అయితే కొబ్బరికాయ సైజ్ ఎంత ఉంది, పెద్ద కొబ్బరికాయ సైజ్ ఎంత బీట్రూట్. ఇది చూడండి, ఇది కూడా red colour, red colour beetroot. Pure. నేనైతే చూడలేదు స్వామి అంత ఈ కలర్ బీట్రూట్. ఏంటో ఆకులు ఇదంతా లీఫీ. ఫార్మర్స్ మార్కెట్ కదా, ఇక్కడ దొరకని వెరైటీ అంటూ ఉండకపోవచ్చు. Purple colour cabbage. క్యారెట్లు కూడా ఎన్ని రకాల క్యారెట్లు ఉంటుంది. అమ్మో రాడిష్ చూడండి ఎంత ఉందో. వంకాయలు మనకు దొరుకుతున్న నల్ల వంకాయలు, నల్ల వంకాయలు కదా ఇవి, చార్లు. మష్రూమ్స్, ప్యాకెడ్ ఫ్రూట్స్ బాగుంది. ఫుడ్ బౌల్, కారణం, బేబీ క్యారెట్స్. ఇంత అద్భుతమైన వెరైటీ మనం ఎక్కడ చూస్తున్నామో అనిపిస్తుంటుంది నిజంగా. ఈ సలాడ్స్ కింద వాడుకోవచ్చు లీవ్స్. అంత కంప్లీట్ లీఫీ వెజిటబుల్ సెక్షన్ అనమాట. ఒక్క లీఫీ వెజిటబుల్స్కి ఎంత సెక్షన్ పెట్టారో చూడండి. అంత సూపర్, వండర్ఫుల్. ఇవన్నీ మామూలు మెతి milk, local milks, all types of milks అన్నమాట. పైన ఎక్కడ చక్కగా బోర్డులో మిల్క్, బటర్, క్రీమ్ అని ఒకటి సంబంధించింది అన్నమాట. ప్రతి చోట అలా పెట్టేసారు సెక్షన్. వెజిటబుల్స్ ఒకసారి చూద్దాం. ఫార్మర్స్ మార్కెట్ కదా. ఇవి ఏంటండో ఇవి ఎంత కనిపిస్తున్నాయి ఏంటి?
Baby Dutch blue potatoes అంట. Baby Dutch blue potatoes అంట. నేను చూడలేదు ఇంతవరకు. పొటాటోస్ ఎన్ని వెరైటీలు, ఇవన్నీ కూడా పొటాటోస్. మనకేంటంటే బంగాళదుంప ఒక ఐడియా ఉంది. చూడండి ఎన్ని పొటాటోస్. ఇవి కాకుండా మళ్ళీ అక్కడ మనం వాడే పొటాటోస్, ఇవి మనం వాడే పొటాటోస్ అంటే ఈ కలర్డ్ పొటాటోస్. ఈ రెండు మనం వాడతాం. ఈ మనకి ఎన్ని రకాల అంత బుల్లి బుల్లి పొటాటోస్, చిన్న చిన్న చిలకడ దుంపలు, ఆర్గానిక్ పొటాటోస్ అంటే నాలుగు నాలుగు పడేస్తారు ప్యాకెట్. ఫ్రూట్స్ మామూలే ఇంకా ఇవన్నీ మనకు తెలుసు. వీళ్ళు తక్కిడి పెట్టాడు. ఆర్గానిక్ మరడల్ papaya $2 per LB, pound $2, 900, 180 రూపాయలు ఒక పౌండ్. పౌండ్ అంటే ఇంచుమించు అరకిలో అనుకోండి. అంటే ఎంత కిలో 300 రూపాయలు. అనుకో రూపాయలు కన్వర్ట్ చేయడం మానేస్తే బెటర్ అనుకుంటుంటాను ఇప్పుడు, కానీ మనసు అనుకో ఒప్పుకొని కన్వర్ట్ చేస్తాను. స్ట్రాబెర్రీస్ బా ఏం సైజు బాబు స్ట్రాబెర్రీస్, ఎంత రేటు. పంపరం మనకి పంపరం ఏముంటుంది ఇక్కడ? పమెలో అంట, పెమెలో. ఒక బ్యాగులో రెండు ఉన్నాయి, రెండు $6 అంటే ఒకటి పోనీ మూడు అనుకుందాం, 3 9 పంపరం మాస్ ఒకటి $3, $3 ఒక కాయ. మ్యాండ్రిన్స్ ఇది పర్లేదు, $3 పడుతుంది. ఎందుకంటే బై వన్ గెట్ వన్ అంట. రెగ్యులర్ ప్రైస్ $6 అంటే ఒకటి $3 కింద వస్తుంది. Okay, nice, good. Ginger అండి, జింజర్ ఇది ఒకటి 9, $9 ప్యాకెట్. యాపిల్స్ బాక్స్ కింద పెట్టాడు అనమాట. $7 box. Box apple $7. Apples కాదు ఇవి, ఆప్రికాట్స్, యాపిల్స్ కాదు. కివీ ఫ్రూట్స్, ఇవి ఆర్గానిక్ స్క్వాష్.
పిస్తాలు, ఇంకా సీడ్స్ అన్నమాట. ఇక్కడ ఇవన్నీ అన్నీ ప్యాకేజ్ ఫుడ్స్, చికెన్ బ్రెస్ట్ చిప్స్ ఇవన్నీ. రోజు కూడా అమ్ముతున్నారు, చూద్దాం. ఓట్స్ $3. ఇవన్నీ మన మాదిరిగానే పెద్ద పెద్ద డ్రమ్ములో పెట్టి అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఓట్స్, 4 రకాల ఓట్స్ పెద్ద పెద్ద డ్రమ్ములో పెట్టి డిస్పాచ్ కూడా. డ్రై ఫ్రూట్స్ మిక్సర్స్ ఇలా కవర్లో తీసుకుని వేడి చేసుకుని స్నాక్ మిక్సర్స్ అని స్నాక్ మిక్సర్స్. అబ్బా, జీడిపప్పు చూడండి, అసలు డ్రమ్ములో వేసి అమ్ముతున్నారు ఇక్కడ. $11.50 పౌండ్, పౌండ్ $11.50. కాక్రోస్, వాల్నట్స్ ఇవి $6 పౌండ్, డిస్కౌంటెడ్ రేట్ అన్నమాట. ఇవి అవి ఆల్మండ్స్ $9.50. అబ్బా, ఇవ్వండి మన పంప్కిన్ సీడ్స్ రేటు చూసారా, $12. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ కూడా రకరకాల డ్రై ఫ్రూట్స్. ఇవేంటి salt and sea salt almonds, coconut added almonds, అన్ని రకాల స్నాక్స్ అన్నమాట, స్నాక్స్ సెక్షన్ అది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా SPROUTS ఎక్స్క్లూజివ్ farmers market అన్నమాట. Very nice. ఇది కూడా దీనికి ఫ్రాంచైజీ చాలా చోట్ల ఉంటుంది SPROUTS. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.